ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులకు నవంబర్ ఇరవై ఆరవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. బంధువర్గం నుండి ద్వేషం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. స్త్రీ సంబంధిత విరోధములు కలుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. ఇంటా బయట ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడే సూచనలు కనబడుతున్నాయి. దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. వ్యాపారాలు ఉద్యోగాలలో కొంత వ్యతిరేకత కనబడుతుంది. వృషభ రాశి. మొండి బకాయిలు వసూలవుతాయి. ధనాదాయం బాగుంటుంది. ఊహించని విషయాలు తెలుస్తాయి. సమాజంలో పరిచయాలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగాలలో కింద స్థాయి ఉద్యోగుల సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తుంది. మిథున రాశి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలున్నాయి. సమాజంలో మాటకు విలువ పెరుగుతుంది. చాలా కాలంగా పరిష్కారం కాని భూ సంబంధిత వివాదాలు ఈరోజు పరిష్కారం అయ్యే సూచనలు కనబడుతున్నాయి. చిన్ననాటి మిత్రుల సమాగమం ఉంటుంది. శుభకార్యపరమైన ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలు సంతోషకరణ వాతావరణాన్ని ఇస్తుంది. కర్కాటక రాశి. వ్యవహారముల యందు శ్రమ అధికమవుతుంది. వ్యాపారపరంగా స్థిరత్వం లేని ఆలోచనల వల్ల ఆర్థిక నష్టాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఇబ్బంది కలిగిస్తుంది. పుణ్యక్షేత్ర దర్శనాల వలన మానసిక ప్రత ప్రశాంతత ఉంటుంది. ధన విస్తారంగా ఖర్చులవుతాయి. వృత్తి ఉద్యోగాలు మాత్రము అంతంతగానే ఉంటాయి. సింహరాశి. బంధుమిత్రులతో ఆకస్మిక కలహాల సూచనలున్నాయి. శ్రమకు తగిన ఫలితం లభించకపోవచ్చు. ముఖ్యమైన వ్యవహారముల యందు వ్యయప్రయాసాలు అధికమవుతాయి. రుణ సమస్యలు పెరుగుతాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరముంది. వ్యాపారాలు, ఉద్యోగాల యొక్క ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. ప్రయాణాలలో అవరోధములుంటాయి. కన్యారాశి. ఆర్థిక పరిస్థితులు మరింత అనుకూలంగా మారుతాయి. సేవా కార్యక్రమములలో పాల్గొని ప్రశంసలు పొందుతారు. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. వృత్తిపరమైన వ్యవహారములలో కార్యసిద్ధి కలుగుతుంది. సంతానం, విద్యా విషయాలలో శుభవార్త వింటారు. వృత్తి ఉద్యోగములలో ఊహించని మార్పులు కలుగుతాయి. తులారాశి.
సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగపరంగా కొత్త విషయాలు తెలుసుకుంటారు. వ్యాపారాలలో నూతన అవకాశములు కలిగే సూచనలున్నాయి. సన్నిహితులతో దూర ప్రాంత ప్రయాణం ఉంటుంది. నిరుద్యోగులకు నూతన ఉత్సాహం ఉంటుంది. వృశ్చిక రాశి. ముఖ్యమైన పనుల యందు అవరోధములు ఏర్పడినప్పటికీ సకాలంలో పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ప్రయాణములు వాయిదా వేయడం ఈరోజు మీకు మంచిది. ధన సహాయం అందించిన వారి నుండి అనుకోని ఒత్తిళ్లు ఎదుర్కోవలసి రావచ్చు. దైవ సంబంధిత సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉండే సూచనలు కనబడుతున్నాయి. ధనస్సు. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహకరంగానే ఉంటుంది. బంధుమిత్రులతో ఆకస్మిక కలహాలుంటాయి. మాట పట్టింపులు ఉంటాయి. అవసరానికి మించి ఖర్చులుంటాయి. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేయలేక మాట పడవలసిన అవసరం రావచ్చు. స్వల్ప అనారోగ్య సమస్యలుంటాయి. వ్యాపారాలు ఉద్యోగాలు కొంత అనుకూల వాతావరణం కనబడుతుంది. మకర రాశి. సమాజమున నూతన పరిచయాలు లభిస్తాయి. ఆర్థికంగా పురోగతి కలుగుతుంది. దూర ప్రాంత బంధువుల నుండి శుభవార్త అందుతాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేసే సూచనలున్నాయి. వ్యవహారముల యందు కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్య నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపారములలో పెట్టుబడులు ఊహించిన లాభాలుంటాయి. కుంభరాశి. ముఖ్యమైన పనుల యందు అవరోధములున్నాయి. కొన్ని వ్యవహారములు మందకొడిగానే సాగుతాయి. వృత్తి వ్యాపారాల పరంగా అదనపు బాధ్యతల వలన శ్రమకు తగిన ఫలితం ఉండకపోవచ్చు. పనులు సకాలంలో పూర్తి కావు. ద్విస్వభావ ఆలోచనల వలన ఆర్థిక నష్టాలుంటాయి. కుటుంబంలో చికాకులు పెరుగుతాయి. వ్యాపారాలో ఉద్యోగాలలో స్థానచలన సూచనలు కనబడుతున్నాయి. చివరిగా మీనరాశి. శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. గ్రహమున శుభకార్యములుంటాయి. బంధుమిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. విలువైన వస్తు వాహన యోగం ఉంది. ఇతరులకు సహాయ సహకారములు అందిస్తారు. వ్యాపార విస్తరణకు చెందిన ఆలోచనలు ఆచరణలో పెట్టగలుగుతారు. ఉద్యోగాలలో ఉన్నత పదవి యోగం ఉంది. ఇది ఈరోజు అంటే నవంబర్ ఇరవై ఆరవ తేదీ యొక్క దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.